మామూలుగా ఎవరైతే D S C twenty twenty four S A మిత్రులకు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు మెసేజ్ రావడం అనేది జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ కమన్నట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆదిలాబాద్కి వెళ్ళి మామూలుగా మిత్రురాలు పంపించారు. వారికి ఇట్లా మెసేజ్ వచ్చింది అని చెప్పేసి వారు చూడండి, dear applicant, you have been selected in T G D S C twenty twenty four in the ratio of one is to three. So you are required to attend the certificate verification along with original copies at a designated place identified by the D O office. The same will be published in local newspaper, T S Online. So ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మామూలుగా టీజీడిఎస్సి ఆఫీస్కి వెళ్ళే మామూలుగా మెసేజెస్ వస్తున్నాయి. సో దయచేసి వీరు ఇక్కడ చెప్పింది ఏంటంటే వన్ is three రేషియోలో మీరు ఎంపికయ్యారు. సో దయచేసి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్, తర్వాత అదేవిధంగా మనకు two sets of xerox copies కూడా అవసరమే. సో దయచేసి వాటిని తీసుకొని మామూలుగా ఎక్కడైతే ఉంటుందో ఎవరి జిల్లా, ప్రతి జిల్లాలో కూడా మీకు తెలిసిందే, మనకి ఏం చేస్తున్నారు అంటే ఒక ప్లేస్ ఇస్తున్నారు. మనకు ఆ ప్లేస్ లోపల ఏదైతే ఉంటుందో కొన్ని కొన్ని డైట్లో ఉన్నాయి, నియరెస్ట్ హై స్కూల్స్ కూడా పెట్టారు కదా. సో దయచేసి మీకు సెంటర్ ఏదో తెలుసుకోండి first, very very important. Certificate verification centre కూడా తెలుసుకోండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఖచ్చితంగా మీరు ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళాలి మీరు. సో అందులో ఎప్పుడు చేస్తున్నారు ఏందనేది మనకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎస్జిటి స్టార్ట్ అయిపోయింది, మనకు స్టార్ట్ అయింది ఈ రోజు, రేపు కొన్ని సెంటర్లు నడుస్తున్నాయి, మరి రేపు స్కూల్ అసిస్టెంట్ కూడా స్టార్ట్ కావచ్చు. ఏదైనా మెసేజ్ తీసుకొని సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకొని దయచేసి కాల్ చేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళండి, ఎప్పుడు ఇస్తున్నారు వెరిఫికేషన్ ఏదో తెలుసుకోండి. తెలుసుకొని తప్పనిసరిగా మీరు దయచేసి అటెండ్ అయ్యండి. I wish all the success అండి. సో మిత్రులకు మరొకసారి విజ్ఞప్తి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన మెసేజెస్ వస్తున్నాయి, బహుశా లిస్ట్ ఈ నైట్ వరకు ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు లేదా వస్తాయి. తప్పనిసరిగా వారు మనకు మీ డిఓ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి, వెబ్సైట్కి వెళ్ళండి, ఆ వెబ్సైట్లో కూడా మీ పేరు వివరాలన్నీ చెక్ చేసుకోండి. సో దయచేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు అనేది అందులో పెడతారు మీకు. బహుశా రేపటికెళ్ళి స్టార్ట్ అయిద్దనే అనుకుందాం, అనుకొని ముందుకు వెళ్ళాలి. Thank you అండి. Thank you for watching this video. Kindly share this video for your friends. Thank you అండి. Thank you very much.